అండి. ఈరోజు అయితే ఒక saree అయితే preplinting చేస్తున్నాను. దానికోసం అయితే నేను టేబుల్ ఇంకా సెట్ చేసుకోలేదు, ఇంక ఈ టీపాయ్ మీదే చేసుకుంటున్నాను. ఎక్కడైనా చేసుకోవచ్చు, కాకపోతే మనకి ఇది స్టిఫ్గా ప్లక్కర్ పట్టు ఉండాలన్నమాట. క్లిప్ పట్టు అయితేనే కనుక మనకి ప్లీట్స్కి ఐరన్ చేయడానికి కంఫర్ట్ అనిపించదు. సో నేను అటు ఇటు కూడా జరుపుకుంటూ చాలా జాగ్రత్తగా పెట్టుకుంటూ ఉన్నాను. సో ఐరన్ బాక్స్ కూడా హీటు ఎక్కువ అవ్వకుండా చూసుకోవాలన్నమాట. saree ఏమాత్రం పాడైనా సరే చాలా ప్రాబ్లం అవుతుంది. అలాగే వాటర్ వేసుకొని చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. నెట్ యూస్ చేస్తే ఇంకా బెటరు. నేనైతే మరీ హీట్ ఉంటే మాత్రం నెట్ అయితే యూస్ చేస్తాను. ఇంకా చెస్ట్ దగ్గర ప్లీట్స్ కూడా పెట్టేసుకున్నాను. ఈ ప్లీట్స్ అయితే saree పళ్ళు ప్లీట్స్ అయితే పెట్టేసుకున్నాను. చెస్ట్ దగ్గర ప్లీట్స్ అయితే పెట్టుకున్నాను. మ్యాక్సిమం మనకి లోపల ప్లీట్స్ చిన్నగా వచ్చిన పైది మాత్రం కొంచెం పెద్ద సైజు వచ్చేలా చూసుకుంటే మనకి అంతా కూడా సమానంగా వస్తాయి. అలాగే మ్యాక్సిమం ప్లీట్స్ ఎయిట్ వస్తే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. అన్నీ కూడా చిన్న చిన్నగా మంచిగా కనిపిస్తాయి. సో ఇంకా నేను saree అంతా చేసేసిన తర్వాత నాకేంటంటే ప్లీ చెస్ట్ దగ్గర ప్లీట్స్ పెట్టేటప్పుడు నేను వీడియో క్లారిటీ వస్తుందా లేదా అని చూసుకుంటూ నా చేయి మీద పెట్టేసుకున్నాను ఐరన్ బాక్స్. అప్పటికే చెమటలు కారిపోతున్నాయి. ఇవి ఈ వీడియో తీసుకు టూ డేస్ అవుతుంది. ఆ రోజు చాలా ఎండగా ఉందన్నమాట. ఇవైతే కుచ్చెళ్ళ దగ్గర ప్లీట్స్ కూడా పెట్టేసుకొని ఐరన్ చేసేసుకుంటున్నాను. ఐరన్ ఎంత గట్టిగా మనం ప్రెజర్ ఇచ్చుకుంటూ అది గట్టిగా పెట్టుకుంటేనే మనకు అవి స్టిఫ్గా ఉంటాయన్నమాట. ఇంకా దాన్ని తిరగేసేసుకొని saree అయితే మడత పెట్టేసుకుంటున్నాను. బాక్స్ ఫోల్డింగ్ అయితే చేసేసుకుంటున్నాను. సో నాకు saree maximum half an hour పడుతుంది. సో అంతా ఇంకా కంఫర్టబుల్ లేదు కదా, అందుకనేసి అటు ఇటు సెట్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ప్లేస్ అది శారీకి సరిపోదు, అలా సెట్ చేసుకుంటూ ఇంక శారీని అయితే మడత పెట్టేసుకున్నాను. ఇలా మనం మడత పెట్టేసుకున్నాం అనుకోండి, ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే టూ మినిట్స్లో saree అయితే కట్టేసుకోవచ్చు. సో నా చెయ్యి అయితే చాలా బాగా ఎక్కువ మండింది. ఏంటంటే ప్లేట్స్ మీద పెడుతూ చెయ్యి మీద పెట్టేసుకున్నాను అనమాట, చూసుకోలేదు. సో ఇదొక దెబ్బ తినడానికే ఈరోజు స్టార్ట్ చేశాను. సో ఎవ్రీడే ఒక వీడియో పెడదాం అనుకుంటున్నాను, టైం సరిపోవట్లేదు అనమాట. సో అన్నీ సెట్ చేసుకున్న తర్వాత రెగ్యులర్గా అయితే పెడతా ఉంటాను. సో టేబుల్ అయితే మ్యాక్సిమం తొందరలో తెచ్చుకుందామని అనుకుంటున్నాను, చూడాలి. సో ఏదైనా సరే మనకి టైం బాగాలేనప్పుడు ఏది చేసినా సరే బిస్కెట్ అవుతుంది. మనకి టైం వచ్చేంత వరకు అలా వెయిట్ చేసుకుంటూ కష్టపడుతూ ఉండడమే. saree అయితే మడత పెట్టేసుకున్నాను. బాక్స్ ఫోల్డింగ్ మనం కరెక్ట్గా చేసామనుకోండి మనకంతా కూడా బాక్స్ ఫోల్డింగ్ కరెక్ట్గా వస్తుంది అనమాట. ఏమాత్రం మనం మిస్టేక్ చేసినా బాక్స్ ఫోల్డింగ్ టైంలో ఆ మడత అనేది సరిగా రాదు. నేనైతే కరెక్ట్గానే మడత పెట్టాను. సో ఇంకా నాకు అలవాటు అయిపోయింది అనమాట. వన్ మంత్ నుంచి చేసి చేసి ఇంకా అలవాటు అయిపోయింది. ఫైనల్గా అయితే మడత పెట్టేసుకున్నాము. మనకి saree బాక్స్ ఫోల్డింగ్ మడత చెరిగిపోకుండా ఉంటే బాక్స్లో పెట్టేసుకుంటే.